అందరికీ నమస్కారం మరి ఈరోజు ఉదయం ఏసీబీ అధికారులు వాళ్ళకి వచ్చిన కంప్లైంట్ మీద జ్యోతి రమేష్ వెళ్ళడం జరిగింది మరి ఆయన వాళ్ళ అబ్బాయిని వాళ్ళ అబ్బాయిని కష్టంలో తీసుకోవడం జరిగింది దీనిలో మాట్లాడుతూ జ్యోతి రమేష్ గారు ఆయన ఒక పదం వాడారు బడుగు బలహీన వర్గాలు బలహీన వర్గాలపై దాడాయి ఏముంది బలహీన వర్గాల వారు ఇప్పుడు నీకు జ్ఞాపకం వచ్చినారా మరి ఆ రోజు రాష్ట్ర పార్టీ అధ్యక్షుడుగా ఉన్న అచ్చెన్నాయుడు ఆపరేషన్ జరిగిన కనీసం పట్టించుకోకుండా సుమారు ఐదు వందల కిలోమీటర్ల బయటలో జర్నీ చేయించి ఎన్ని ఇబ్బందులు పెట్టారు సుమారు అరవై రోజులు ఆయన బెయిల్ లేకుండా చేశారు అప్పుడు అచ్చెన్నాయుడు బలహీన వర్గాల కాడా అలాగే కొల్లు రవీంద్ర ఏ అన్యాయం చేశాడండి ఆయనకేమో సెంట్రల్ జైలు తీసుకెళ్లి యాభై ఆరవ రోజులు ఉంచారు అలాగే అయ్యన పాత్ర మరి నందరూ బలహీన వర్గాలు కారా నువ్వు అక్కడవే బలహీన వర్గాలు ఉండవా రోజు నువ్వు మాట్లాడిందే బలహీన వర్గాలపై దాడి అంటున్నావు ఈ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాలు ఎస్సీ ఎస్టీలు ఎన్ని వందల మంది విద్యావంతులు వైద్యులు పెద్ద పెద్ద స్థాయిలో ఉన్నాడు కూడా నీ బారిని పడలేదా ఇవేళ ఏసీబీ అధికారులు తన చట్టంతో చోటు చేసుకుపోతుంది ఒక సిఐడి ఆధీనంలో ఉన్నటువంటి భూమిని నువ్వేమో కొనుక్కొని బినామీ చేయించుకొని మళ్ళీ నీ కొడుకు పేరున నీ చిన్న నీ ఆ అన్న పేరున చేయించుకొని వాటికి అన్ని రుజువులు సాక్ష్య అన్ని జరిపిన తర్వాత నాకేం తెలియదు ఇది బలహీన మీద దాడి చెప్పి మేము కంటకాలు మంది కాదు ఏ ఆ రోజు ఆంధ్రప్రదేశ్ ప్రాజీ ముఖ్యమంత్రి తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు అధినేత మరి అంటే ఆ ఇంటి మీదకి నీకు ధర్మమా అప్పుడు జాబ్ కోరాలేవును ఈ రోజు నీకు గుర్తొచ్చాయా సుమారు ఏడు కోట్ల రూపాయలు విలువ చేసే భూములు కొట్టేయడానికి ప్రయాణం చేసి గ్రామం పేరును తీసుకొని మళ్ళీ రమ్మేసి సొమ్ము చేసుకున్నాం ఇవే ఎంక్వైరీ రెవెన్యూ అధికారులు బయటపెట్టారు కానీ ఏసీబో కంప్లైంట్ తీసుకొని ఎస్సీ పోలి వచ్చి ఎంక్వైరీ చేస్తారు అరెస్ట్ చేశారు నీ కూడా ఉంది అయితే నువ్వేమైంది బలహీన వర్గంలో దాడి చేయడం చెయ్యే కరెక్ట్ కాదు నేను తీవ్రంగా ఖండిస్తున్నాం బలహీన వర్గాలు నువ్వక్కడే కాదు ఈ రాష్ట్రంలో బలహీన వర్గాలు ఎస్సీ ఎస్టీలో సుమారు యాభై నుంచి అరవై శాతం ఉన్నారు అందరమే దాడేది వ్యక్తిగతంగా నువ్వు చేసిన తప్పు నీ బాధ్యత చట్టం తర పనిచేసి చేసిపోతుంది తప్పు